Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండియ వారీగే మూవీలో నటిస్తున్నారన్న సంగతి తెలిసిందే. అంతేకాకుండా ప్రజెంట్ షూటింగ్ మొత్తం చాలా ఫాస్ట్గా శరవేగంగా జరుగుతుందన్న సంగతి తెలిసిందే. అయితే షూటింగ్ షిల్లాంగ్లో జరుగుతుందని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఏ ఏ ప్లేసెస్లో జరుగుతుంది, ఇంకా ఎంత పార్ట్ కంప్లీట్ అవ్వాలి, ఎన్ని పార్ట్స్ కంప్లీట్ అయినాయి, ఇవన్నిటితో పాటు ఈరోజు కన్నడ పేపర్లో తీర్థరూప తండేవారిగే మూవీ గురించి ఒక ఆర్టికల్ రావడం జరిగింది.
ఇప్పుడు
ఆర్టికల్ని మనం కూడా తెలుసుకుందాం. తీర్థరూప తండేవారిగే రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తీర్థరూప తండేవారిగే షూటింగ్ ఇటీవల ఈశాన్య భారతదేశంలో పూర్తయింది. కేరళ, అస్సాం, మేఘాలయ ప్రాంతాల్లో కన్నడ, telugu భాషల్లో విడుదలవుతుండగా teluguలో ప్రియమైన నాన్నకు అనే టైటిల్ని ఖరారు చేశారు ఈ సినిమాకి. ఈ చిత్రంలో నిహార్ ముఖేష్ హీరోగా నటిస్తూ ఉండగా కథానాయికగా రచనా ఇందర్ నటిస్తున్నారు. ఈ విషయమే దర్శకుడు రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు మాట్లాడుతూ, ఈ చిత్రానికి సంబంధించిన ఒక పాట, ఒక ఫైట్ షూట్ మాత్రమే పెండింగ్లో ఉంది. త్వరలో దాన్ని షూట్ చేయబోతున్నాం. నలభై శాతం సినిమా షూటింగ్ ముదిగిరిలో జరిగింది అంటూ, ఇంకా మిగిలినవి కొచ్చి, షిల్లాంగ్, చిరపుంజి, బంగ్లాదేశ్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రదేశాల్లో, మైసూర్ ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకున్నామని తెలిపారు. మేఘాలయలో ఫస్ట్ ఫిల్మ్ స్పెషల్, మేఘాలయాల్లోనే ఫస్ట్ ఫిల్మ్గా ఈ తీర్థరూప తండేవారుగా దేశంలో అత్యధిక వర్ష ప్రాంతంగా పేరుగాంచిన ఈశాన్య భారతదేశంలోని మేఘాలయలో చిరపుంజిలో చిత్రీకరించబడిన మొదటి కన్నడ సినిమాగా అవకాశం ఉందంటూ చెప్పడం జరిగింది.
ఉండే
అంతేకాకుండా అక్కడ వర్షం తగ్గడంతో చిత్రబృందం షూటింగ్ కోసం అక్కడికి వెళ్ళిందని దర్శకుడు మాట్లాడుతూ, వర్షం లేనప్పుడు కూడా చిరపుంజి ఆకట్టుకుంది. ప్రకృతి అందాలు అందరినీ ఆకర్షిస్తాయి. బంగారంలా మెరిసిపోయే వాతావరణం మనసుకు హాయినిస్తుంది. మా సినిమాకు కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయి. సినిమాలో కొన్ని నిమిషాల పాటు సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్క telugu cinema తప్ప మరే సినిమా అక్కడ షూట్ చేయలేదని స్థానికులు ముఖ్యులు అంటున్నారు. దీని ప్రకారం డార్జిలింగ్ మరియు హిమాలయాలతో సహా అనేక కన్నడ సినిమాల షూటింగ్ అక్కడ జరిగింది. రమేష్ అరవింద్ నటిస్తున్న హిమాలయ సినిమా షూటింగ్ అస్సాంలో జరుగుతుంది. కానీ మేఘాలయలో ఏ సినిమా షూటింగ్ జరగలేదని అంటున్నారు. సో ఈ సినిమా కథను రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు వివరిస్తూ, తండ్రిని వెతుక్కుంటూ హీరో చేసే ప్రయాణం ఎలా ఉంటుందో చూడవచ్చు. అందుకోసం వేరువేరు చోట్ల షూట్ చేయాల్సి వచ్చిందంటూ చెప్పారు. సితారా మరియు రాజేష్ నటరంగ ప్రధాన పాత్రల్లో ఈ మూవీలో నటిస్తున్నట్లుగా కూడా చెప్పారు. త్వరలోనే మూవీ రిలీజ్ అవబోతుందంటూ ఈ ఆర్టికల్ని ఈరోజు కన్నడ న్యూస్ పేపర్లో వేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.